జగన్మోహన్ రెడ్డి గారు ఒక డెడ్లీ అండ్ డేంజరస్ పొలిటికల్ స్ట్రాటజీని ఇంప్లిమెంట్ చేశారు. టీడీపీ ప్రవేశపెట్టిన 6 గ్యారంటీస్ అవి అసలు చేయగలమా లేదా అని చెప్పేసి ఆయన నంబర్స్ చూపించారు. వైసీపీ పార్టీలో వాళ్ళు వెల్ఫేర్ స్కీమ్స్ కింద ఎంత చేశారు అని చెప్పి. అండ్ ఈ డేటా కూడా సోర్స్ చేసుకుంది కాగ్ రిపోర్ట్స్, ఆర్బీఐ డేటా. మేము యావరేజ్ గా ఎవ్రీ ఇయర్ 72,500 కోట్ల సంక్షేమం చేస్తా వచ్చాము అని చెప్పేసి చూపించారు. టీడీపీ ప్రవేశపెట్టిన హామీలు చేయాలి అంటే 73,440 కోట్లు సంవత్సరానికి అయ్యే ఖర్చు అంట. మస్ట్ అండ్ should గా ఏ పార్టీ ఉన్నా లేకపోయినా ఒక 8 స్కీమ్స్ మస్ట్ అండ్ should గా చేయాల్సిన దాని ప్రకారం 52,700 కోట్లు సంక్షేమం చేయాలి. అండ్ టీడీపీ ప్రవేశపెట్టింది 73,440 crores. So ఈ రెండు కలిపితే అయ్యే burden under welfare is 1,26,140 crores. So Jagan గారు ఏమంటున్నారంటే వైసీపీ మీద టీడీపీ పార్టీ చేసినవి వీళ్ళ వల్ల శ్రీలంక అయిపోతుంది, ఎక్సెసివ్ గా వెల్ఫేర్ మీద అన్లిమిటెడ్ గా ఖర్చు పెట్టేస్తున్నారు అని చెప్పేసి ఏవైతే ఎలిగేషన్స్ ఉన్నాయో దానికి మించి వీళ్ళు ఇంకా బడ్జెట్ పెంచేసి ఇంకా ఫైనాన్సెస్ కాస్ట్లు పెంచేసి ఇంకా అదనపు మేనిఫెస్టోలో కూడా పెట్టి ఎలా చేస్తారు అనేది ఆయన టీడీపీ పార్టీకి ఒక చెక్ పెట్టారు.